హలో!
నమస్తే మేడం.
నమస్తే అండి. వీలైతే మీ డీటెయిల్స్ చెప్పండి.
రాజు
రాజమండ్రి. మీ పేరేంటండి?
కుమార్ కుమార్.
కుమార్ మాట్లాడండి.
కుమార్ గారు చెప్పండి.
తర్వాత ఇది అయిన తర్వాత లాజిక్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసిన తర్వాత మెడిసిన్ కూడా కంటిన్యూ చేస్తే అది వెంటనే ఆ లాజిక్ మనం తీసుకొని దాన్ని అప్లై చేయడానికి కొద్దిగా టైం పడుతుంది కదా సార్. ఎందుకన్నా అంత మంత్స్ అలా డౌట్ సార్ నాకు.
రైట్, మ్యూట్ చేయండి, మాట్లాడతాను.
మీ వాయిస్ మ్యూట్ చేయండి.
సార్.
చాలామంది ఆ కామెంట్స్లో ఏం చెప్పారంటే, కాలర్ని పూర్తిగా మాట్లాడనివ్వండి, మాట్లాడిన తర్వాత మీ సమాధానం చెప్పండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సహజంగా నేను కట్ చేస్తూ ఉంటాను. ఎందుకు అనంటే చాలామంది కాలర్స్ ఓసిడితో కానీ, యాంగ్జైటీతో కానీ, డిప్రెషన్తో ఇటువంటి వాటితో బాధపడుతున్న వాళ్ళు రిపీటెడ్లీ అదే అడుగుతూ ఉంటారు.
హ్మ్.
అడిగిందే అడుగుతూ ఉంటారు, అడిగిందే అడుగుతూ ఉంటారు, చెబుతూనే ఉంటారు.
హ్మ్.
ఒక 2 మినిట్స్ మాట్లాడతానని 2 అవర్స్ మాట్లాడే కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళ కండిషన్ నాకు తెలుసు కాబట్టి నేను వాళ్ళది అర్థం కాగానే నేను అర్థమైందని సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే ఇప్పుడు కుమార్ గారు చాలా రోజుల నుంచి రిపీటెడ్లీ ఇదే క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. ఇలా ఎంత క్వశ్చన్స్ అడిగినా వారు ఓసిడి నుంచి బయటపడలేరు.
హ్మ్.
రైట్? ఓసిడి నుంచి బయటపడాలంటే కౌన్సిలింగ్ తీసుకోవాలి. కౌన్సిలింగ్ అంటే ఏంటి అనేది బయట నుంచి చూస్తే అర్థం కాదు. ఒక సెషన్కి వెళ్ళినప్పుడు ఆ సెషన్లో మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అర్థమవుతుంది. అలా కాకుండా కౌన్సిలింగ్ అంటే ఏంటి, ఇలా చేస్తామా, క్లారిటీ ఇస్తామా ఏంటి అనేది ఆయనకు తెలియదు. కానీ తెలియని దాంట్లో క్వశ్చన్ అడుగుతున్నారు.
హ్మ్.
అసలు ఆ క్వశ్చనే వ్యాలిడ్ కాదు. అది ఏంటి అనేది ఆయనకు తెలియదు. సపోజ్ మార్స్ మీద ఏముంటుందో మనకు తెలియకుండా మార్స్ మీద గుర్రాలు ఎలా పరిగెడతాయి అంటే క్వశ్చన్ is not valid. ఎందుకంటే మార్స్లో గుర్రాలు ఉంటాయో లేదో మనకు తెలియదు, ఇక్కడ ఊహించుకొని చెప్తున్నాం.
ఆ! హ్మ్.
అలాగే కౌన్సిలింగ్లో ఏముంటుంది అనేది ఆయనకి తెలియదు. తెలిస్తే then అప్పుడు క్వశ్చన్ వస్తుంది. తెలిస్తే ఆ కౌన్సిలింగ్ వచ్చినప్పుడు ఆ క్వశ్చనే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇలా ఎంత ఆన్సర్ చేసినా ఆయనకి సాటిస్ఫాక్షన్ రాదు. మళ్ళీ ఒక 2-3 రోజుల తర్వాత మళ్ళీ కాల్ చేసి అడుగుతూ ఉంటారు. నేను చెప్తాను, ఆ ఫుడ్ని ఎంత వర్ణించినా సరే ఆకలి తీరదు.
హ్మ్.
Description of the food cannot satisfy your hunger.
అవును.
మీ ఆకలిని తీర్చలేదు.
హ్మ్.
అది అంత అందంగా ఉంటుంది, ఇట్లా ఎల్లో ఆరెంజ్, దాని మీద చిన్న చిన్న అవి ఉంటాయి, స్వీట్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది, గ్రీన్ ఇట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది. ఎంత చెప్పినా మీ ఆకలి తీరదు.
అవును.
దాన్ని మనం టేస్ట్ చేయాల్సిందే. గ్లాస్లో వాటర్ ఉంటే ఈ వాటర్ ఏ కలర్లో ఉంది, ఈ డెన్సిటీ ఎంత, దీని క్వాంటిటీ ఎంత, ఇది ఆరిజిన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ నది నుంచి వస్తే దీన్ని, ఆ నదికి ఉపనదులు ఏమేమి ఉన్నాయి, ఇవెంత డిస్కస్ చేసినా దాహం తీరదు. దాహం తీరాలంటే ఆ వాటర్ తాగాలి.
హ్మ్.
అలాగే మానసిక సమస్య ఉన్నవాళ్ళు కౌన్సిలింగ్ తీసుకోవాలి. కౌన్సిలింగ్ గురించి ఎంత ఎంక్వైరీ చేసినా సరే మానసిక సమస్య బయటకు రాదు. కాబట్టి కౌన్సిలింగ్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు టెక్స్ట్ చేయండి. టెక్స్ట్ చేస్తే నేను డీటెయిల్స్ పంపిస్తాను. కౌన్సిలింగ్లోనే అది అర్థమవుతుంది తప్ప అక్కడికి వెళ్ళకుండా, ఇప్పుడు ఒక పైలట్ దగ్గరికి వెళ్ళి, ఒక రైతు వెళ్ళి నాకు ఈ విమానం నడిపించడం నేర్పు అంటే నేర్పలేడు.
నేర్పాలని ఉన్నా నేర్పలేరు.
హ్మ్.
అలాగే కౌన్సిలింగ్‌లో ఏముంటది? లాజిక్ అయినా మెడిసిన్ వాడతామా ఏంటి? మొత్తం అది పార్ట్ ఆఫ్ the counselling. కౌన్సిలింగ్‌లో చెప్తారు. కాబట్టి కుమార్ గారు, మీరు కౌన్సిలింగ్ నా దగ్గరో ఎవరి దగ్గరో తీసుకోండి. తీసుకుంటే వాళ్ళు వివరిస్తారు. రైట్? Okay. Right.